గత బీఆర్ఎస్ పాలకులపై వనపర్తి నియోజకవర్గ ఎమ్మెల్యే తుడి మేఘారెడ్డి మండిపడ్డారు. అభివృద్ధి కంటే అవినీతి ఎక్కువగా చేశారని దుయ్యబట్టారు. తాను ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసిన నాటి నుంచి నేటి వరకు పదిహేను నెలల కాలంలో వెయ్యి కోట్ల అభివృద్ధి పనులు చేశారని చెప్పారు. మరో వెయ్యి కోట్ల అభివృద్ధి పనులకు త్వరలోనే శ్రీకారం చుట్టనున్నట్లు ఎమ్మెల్యే పేర్కొన్నారు. త్వరలోనే తొమ్మిది వందల ఎనభై ఐదు కోట్లతో గొల్లపల్లి రిజర్వాయర్ నిర్మాణం చేపట్టనున్నట్లు చెప్పారు. అంతకుముందు క్యాంపు కార్యాలయంలో లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, సీఎంఆర్ఎఫ్ చెక్కులను అందజేశారు.
గారి దగ్గరికి వెళ్ళి వచ్చిన ఒకటి రెండు రోజుల్లో కంప్లీట్ గైడ్ లైన్స్ వస్తాయి. ప్రతి విలేజ్ లో, ప్రతి ఊర్లో మనమే ఆ ముగ్గు వేసి మనమే ఇందిరమ్మ ఇల్లు స్టార్ట్ చేస్తాం, మనమే ఇందిరమ్మ ఇల్లు కంప్లీట్ చేస్తాం. కాబట్టి అది కూడా దృష్టిలో పెట్టుకోవాలి. అందరికీ రేషన్ కార్డులు ప్రింట్ అవుతున్నాయి, అందరికీ రేషన్ కార్డులు కూడా మనమే ఇస్తాం. దాంతో పాటు పొలం లేని రైతులకు ఇస్తామన్నాం, ఇచ్చినాం. ప్రతి మండలానికి ఒక విలేజ్ మోడల్ తీసుకొని ఆ విలేజ్ కి సంబంధించినవి అన్ని చేస్తామన్నాం, చేసినాం. ఇవన్నీ కాకుండా మన గ్యారంటీలో పెట్టండి, గ్యారంటీలో పెట్టండి. తెలంగాణ రాష్ట్రంలో పది సంవత్సరాల నుంచి వాళ్ళు ఉద్యోగాలు పిలవలే. మనం పిలిచినాం, పిలిచి డెబ్బై ఏడు వేల మంది నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చినాం. కొంతమందికి ఆ పదిహేను రోజుల టైం వేస్ట్ అయింది మన యువకులకు, తెలంగాణ యువకులకు, వనపర్తి యువకులకు. వాళ్ళ కోసం వాళ్ళకి ఏజ్ అయిపోయింది, అప్లై చేయడానికి ఇబ్బంది అవుతుంది. కాబట్టి వాళ్లకు మిగిలిపోయిన యువకులకు, తెలంగాణ రాష్ట్రంలో యువకులకు అందరికీ ఒక కొత్త ప్రోగ్రాం లాంచింగ్ చేసి రాజీవ్ యువ వికాసం పేరు మీద ఆరు వేల ఆరు వందల కోట్లు మనం మన గ్యారంటీలు చెప్పకపోయినా అది కూడా చేయబోతున్నాం. ఒక్కొక్క నియోజకవర్గానికి నాలుగు నుంచి ఐదు వేల మంది మన యువకులకు వాళ్ళు ఏం చేసుకుంటే దానికి లోన్ ఇస్తాం. ఆరు వేల ఆరు వందల కోట్లు స్టేట్ గవర్నమెంట్ నుంచి బడ్జెట్ ఇచ్చినాం, మూడు వేల కోట్లు బ్యాంక్ లింకింగ్ ఉంటది. మొత్తం పదివేల కోట్లతో అందరికీ జూన్ సెకండ్ జూన్ రెండో తారీఖు నాడు మనం ఆ